Hi, hello, namaste, welcome to my channel RNVlogs2017. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. చూస్తున్నారు కదండి నేను ఎక్కడున్నానో, ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది. అదేనండి, బీబీనగర్లో సమీపంలోని కొండమడుగు విలేజ్లోని వెలిసిన మన సాయిబాబా టెంపుల్ అనమాట. సో నేనైతే ఇది ఇన్స్టాలో చూసి వెళ్ళానండి టెంపుల్కి. నాకైతే అక్కడికి వెళ్ళగానే మంచి వైబ్ ఒకటి క్రియేట్ అయింది. ఆ సాయిబాబాని చూడగానే ఎంత బాగా రియలిస్టిక్గా ఉంది సాయిబాబా స్టాచ్యూ అంటే అస్సలు మాటల్లో చెప్పలేము. వెళ్తే అది అక్కడ ఫీల్ చేయొచ్చు అనమాట. 105 అడుగుల విగ్రహం అండి. 2012లో టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారంట. 2016లో ప్రతిష్ఠించారు సాయిబాబాని. చూస్తున్నారు కదా, సాయిబాబా 105 స్టాచ్యూస్ కింద మండపంలో ఇక్కడ మనకి సాయిబాబా దర్శనం ఇస్తారు. మేమైతే లోపలికి వెళ్తున్నాము. మాకు తెలియ ఫస్ట్ టైం కదా, మేమైతే డైరెక్ట్ లోపలికి వెళ్ళాను అనమాట. లోపలికి వెళ్ళాక పంతులు గారికి చెప్పాము, అర్చన చేయండి ఈరోజు మా మ్యారేజ్ డే అని. కానీ పంతులు గారు అన్నారు, ఇక్కడ అర్చన చెయ్యరు, ఒకటేసారి చేస్తారు. సో ఆయన చెప్పింది ఏంటంటే, ఒక టెంకాయ తీసుకొని ఒక ప్రదక్షిణం చేసి సాయిబాబా కాళ్ళ దగ్గర పెట్టేసి కొబ్బరికాయ కొట్టమని చెప్పారు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, సాయిబాబా గుడి చుట్టూ మనకు సాయిబాబా కృష్ణుడిలాగా దర్శనం ఇస్తున్నారు. అండ్ ఇక్కడ విగ్రహం చూస్తే అయితే అస్సలు ఫస్ట్ దూరం నుంచి చూస్తే అయితే నిజంగా సాయిబాబా మన కోసం వచ్చారా, అలా పడుకున్నారా అన్నట్టుగా విగ్రహం ఉందన్నమాట. అంత రియలిస్టిక్గా ఉంది చూడడానికి, నిజమైన సాయిబాబా లాగానే ఉన్నారు. సాయిబాబా ఒక కృష్ణుడిలాగా, ఒక హనుమాన్ లాగా, వినాయకుడిలాగా, రాముడిలాగా చెక్కారనమాట. చూస్తున్నారా, ఈయన హనుమంతుడు, హనుమంతుడిలాగా ఉంది కదండి సేమ్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి సాయిబాబా రాముడిలాగా దర్శనం ఇస్తారనమాట. చూస్తున్నారు కదా, చూడండి సేమ్ రాముడిలాగా ఉన్నారు కదా. సో సాయిబాబాని వివిధ రూపాలలో ఆలయం మీద అయితే ప్రతిష్ఠించారు విగ్రహాలు. కానీ చాలా చాలా బాగుంది, చుట్టూ గ్రీనరీ టెంపుల్ అయితే చూడండి. మెయిన్ సాయిబాబా విగ్రహం ఇది.
ఒక రథసారథి కూర్చొని గుర్రాల పైన వెనకాల సాయిబాబా ఉంటాడనమాట. చుట్టూ టెంపుల్ లోపల అయితే ఇలా ఉంటుంది చూడండి. పైన ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుంది. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. టెంపుల్కి వెళ్తే మాత్రం కంపల్సరీ వెళ్ళండి, మిస్ చేయకండి. సో మేము టెంకాయ తీసుకున్నాము, ఇక్కడ బయటకు వచ్చామన్నమాట. బయట సాయిబాబా పాదాలు ఉంటాయి కదా, అక్కడ టెంకాయ పెట్టేసి మనకు కోరిక చెప్తే సాయిబాబా తీరుస్తారంట. సో అది ఇక్కడ పంతులు గారు మనకు చెప్పారనమాట. చుట్టూ బయట అయితే ఇలా ఉంటుంది. ఒక ప్రదక్షిణ చేయడానికి వెళ్తాం కదా, సో బయట ఇలా ఉందన్నమాట. సో మన కోరిక చెప్పేసి కొబ్బరికాయ కొట్టేసి పాదాల దగ్గర పెట్టాలి. చూడు చుట్టూ గ్రీనరీ ఎంత బాగుంది చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదండి. ఇప్పుడు అయిపోయింది. మేము హారతి కూడా ఇచ్చామన్నమాట సాయిబాబాకి. సో లోపల టెంకాయ కొట్టేసి మళ్ళీ లోపలికి వచ్చాము. తను చెప్తున్నారు ఇలా ఇలా ఇక్కడ ఉంటుంది, ఇది ట్రస్ట్ పంతులు. ఇక్కడ ప్రతి ఆదివారం ఇక్కడ అన్నదానం నిర్వహిస్తారంట. సో వీలైన వాళ్ళు వీకెండ్స్లో ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మంచిగా వన్ డే ట్రిప్ హ్యాపీగా ఎంజాయ్ చేసి చుట్టూ పొలాలు చెట్లు చాలా బాగుంది. మంచిగా ఏమైనా వండుకొని తిని అక్కడ కూర్చొని తిన్నా బాగుంటుంది, లేకపోతే అక్కడ వంట చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం వెళ్ళాను కానీ సూపర్ అనిపించింది టెంపుల్ అయితే. చూస్తున్నారు కదండి సాయిబాబాని. ఇదేనండి 105 స్టాచ్యూ, 105 అడుగులు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thank you అండి. సో ఇంకేంటండి, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.